హాయ్ అండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాంటి దొంగలు నిజంగా చాలా ఎక్కువైపోయారు. నా హెయిర్ నేను ఎంత ఇచ్చానో చూడండి, మళ్ళీ ఎంత ఇస్తుందో తిరిగి చూడండి. నేను వీడియో తీసుకుంటూనే ఉన్నాను, జస్ట్ ఎవరు పిలిచినట్టుంటే వెనకాల తిరిగి చూశాను జస్ట్ అంతే. ఇమీడియట్గా ఒక సెకండ్కి మాయం చేసేసింది. ఇంత ఫ్రాడ్లు, ఇంత ఇది, ఆ లేడీస్ కూడా కష్టపడే వాళ్ళు కదా. నేను ఆఫీస్కి టైం అయిపోతుందంటే కూడా అసలు ఇవ్వండి నేను పైకి వస్తానంటే వద్దమ్మా నేనే వస్తున్నాను కిందికి వెళ్ళి తీసుకుపోయి ఇస్తే ఆ మనిషి చేసిన ఫ్రాడ్ చూడండి, ఎంత ఫ్రాడ్ చేసిందో. దొంగలంటే నిజంగా లేడీస్ కూడా ఇలాగ దరిద్రంగా ఉండరు. కష్టపడే వాళ్ళంటే నాకు చాలా మంచి అభిప్రాయం లేడీస్ మీద. నేను కూడా ఏ చూస్తున్నారు కదా, ఎంత చుట్టినా కూడా ఎంత హెయిర్ వస్తుందో. మళ్ళీ లాస్ట్ చూడండి, అడిగితే తనంది నేనేం ఎత్తుకునేసానా, నా జుట్టు ఇంకా ఉంది చూడు లోపల వేసుకున్నావు అంటే, నేను ఎక్కడ ఎత్తుకున్నాను, ఏం తీసుకున్నాను, నా ఏం జుట్టు ఉండదా ఇంకా నీదేనా ఉండేది అనేసి మొండిగా మాట్లాడింది నాతో. చూడండి ఇమీడియట్గా నేను అలా ఇలా జస్ట్ దాన్ని తీస్తా ఆ కాసేపటికి నేను అలా మిస్ చేసేసుకున్నాను. ఎంత జుట్టుని ఎంత చేసేసిందంటే ఆ మనిషి ఒక సెకండ్కి మాయం చేసేసిందండి. ఇలాంటి దొంగలు ఉండే కదండి ఇలా ఉండేది. ఎవరినైనా నమ్మాలంటే అసలు ఎంత భయంగా ఉందంటే అంత భయంగా ఉంది. ఈ అంతా జుట్టుకు కలిసి నూట యాభై నూట ఇరవై రూపాయలు ఇస్తాను. వద్దు నీకు దండం పెడతాను, తీసుకున్న కాడికి తీసుకున్నావు సరే వెళ్ళిపో, ఇంకా నాకు వద్దు, నాది నాకు ఇచ్చేసేయ్ అని తీసుకొని రిటర్న్ వచ్చేసాను నేను. మళ్ళీ నాకు చూపిస్తుంది చూడు, ఇది రెండు వందల యాభై గ్రాములు ఉంది, ఉంటేనే ఇస్తాను, అవి రెండు వేలు రెండు వేలు నా ఆశ ఎవరికైనా ఉంటుంది కదండి. ఎన్నో రోజుల నుంచి ఎత్తి పెట్టుకున్నాను హెయిర్, అంత బాగా ఊడిపోతుంది అనేసి అంత హెయిర్ని తీసుకొని ఇంత కొద్ది హెయిర్ హెయిర్ ఇచ్చేసి ఆమె అలాంటి పనులు చేస్తున్నారండి మనుషులు. ఇలాగ అయిపోయింది ప్రపంచం, ఏం చేయలేం. ఇలాంటి వాళ్ళని చూసి పక్కన వాళ్ళు కూడా మంచి వాళ్ళు కూడా చెడ్డ వాళ్ళు అవుతారు. ఇంకొక ఆమె వస్తామని డైలీ ఆమెకి ఇస్తామనేసి చాలా రోజులుగా పెట్టుకో ఉన్నాను, ఆమె రానే లేదు. దాదాపు వన్ ఇయర్ పైన అయిపోయింది. కానీ పోన్లే సరే, నాకు బయట ఊరికే వచ్చాను, రండమ్మా రండి, రామ్మా రామ్మా, లేదు నేను వస్తానమ్మా అని అంటే వద్దులే అమ్మా ఇల్లుగల ఆమె తిడుతుంది, నువ్వెందుకు పైకి వస్తావు అనేసి చెప్పి నేనే కిందికి దిగితే ఆమె నన్ను మోసం చేసిందండి. ఇవాళ మోసపోయింది మొట్టమొదటిగా. నా హెయిర్ని చాలా లాస్ అయిపోయాను చాలా. నాకు నిజంగా అయితే చూడండి ఆ క్షణానికి ఆ రూమ్ సేపటికి ఎంత చేసేసిందంటే మాయ, ఆ రూమ్ సేపు లోపల పెట్టుకున్నట్టు పెట్టుకునేసింది, తీసేసింది, మళ్ళీ వద్దు తీసుకెళ్ళిపో తీసుకెళ్ళిపో అనేసింది. ఇంత బాగా చేస్తాను. నేనేం చేశాను, నేను తిన్నాను, చూస్తున్నావు కదా, ఏడే ఉండవు కదా అని అంట.